Hi guys, welcome to my channel. అయితే Leo సినిమా అందరికీ తెలిసిందే, ఆల్రెడీ రిలీజ్ అయ్యింది, పెద్ద హిట్ కూడా అయ్యింది. దాదాపు 500 కోట్లు పైగానే కలెక్షన్లు అయితే ఇండియా వ్యాప్తంగా వచ్చాయి. అయితే సినిమా అయితే మాత్రం సూపర్ హిట్ అయితే అని చెప్పలేము, ఎందుకంటే ఇది ఒక మిక్స్డ్ టాక్గా వెళ్ళిందన్నమాట. అంటే మిశ్రమ స్పందన అయితే సినిమా మీద వచ్చింది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదని ఒక టాక్ అయితే వచ్చింది. ఇది అయితే ఇప్పుడు ఏంటంటే ఇది టాక్ ఇప్పుడు డైరెక్టర్ lokesh kanagaraj కూడా దీన్ని ఒప్పుకున్నాడు అనమాట. ఎందుకు ఇలా అయ్యింది అనేది అతని మాటల్లోనే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే, అయితే ఈ మిశ్రమ స్పందన ఎందుకు వచ్చింది, సెకండ్ హాఫ్ ఎందుకు బాగాలేదు అని ఒక ఇంటర్వ్యూలోని లోకేష్ కనకరాజ్ని అయితే అడగడం జరిగింది. అయితే అతను ఏం చెప్పారంటే, సినిమా సెకండ్ హాఫ్ బాగా రాలేకపోవడానికి గల కారణం ఏంటంటే, ముందుగా డేటు అనౌన్స్ చేయడం లాంటి చిన్న చిన్నపాటి మిస్టేక్స్ వల్ల, సినిమా షూటింగ్ ఆలస్యం అవ్వడం వల్ల, చివరిలోని సరిగ్గా క్వాలిటీని చూడడానికి టైం చాలకపోవడం, ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోకపోవడం, అసలు మళ్ళీ రీషూట్ చేయడానికి కూడా మనకి సమయం లేకపోవడం వల్ల సినిమాని ఆదరబాదరగా షూటింగ్ చేసి సరిగ్గా ఎడిటింగ్ చేయకుండా రిలీజ్ చేయడం జరిగిందని అతను చెప్పడం జరిగింది. ఇలాంటి మిస్టేక్స్ వల్ల సినిమాని సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోయాం, సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా కొంచెం పాడైందని చెప్పారన్నమాట. ఇకపై నెక్స్ట్ చేసే సినిమాల్లోని ఇలాంటి మిస్టేక్స్ అయితే చెయ్యము. ఇలా నెక్స్ట్ టైం నుంచి నేను డేట్ కూడా అనౌన్స్ చేయను, షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అంతా ఓకే అనుకున్న తర్వాతనే డేట్ అనేది కన్ఫర్మ్ చేస్తాం అనేసి చెప్పారన్నమాట. అంటే డెఫినెట్గా డేట్ అనౌన్స్ చేయడం వల్ల దర్శకుల పైన ఈ విధంగా ఒత్తిడి అయితే వస్తుందని అతను చెప్పారన్నమాట. యాక్చువల్లీ ఇతను మాస్టర్, ఖైదీ, విక్రమ్ లాంటి మంచి మంచి సినిమాలు అయితే చేయడం జరిగింది. అయితే Leo వచ్చేసరికి కొద్దిగా సెకండ్ హాఫ్లో కొద్దిగా డైరెక్షన్ అనేది పొరబడింది అనేది అందరూ గమనించింది. అయితే దీనికి గల కారణం ఏంటంటే ముందుగా డేట్ అనౌన్స్ చేయడం, దానివల్ల వచ్చిన ఒత్తిడి అని అతను అన్నారు. ఓకే, నెక్స్ట్ ఇతను ఖైదీ 2 అండ్ విక్రమ్ 2 అనే సినిమా అంతా మన ముందుకు రానున్నారు. దాని తర్వాత Leo సినిమా సీక్వెల్ ఉండొచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే అతను రజనీకాంత్ సినిమాలో షూటింగ్ అయితే చేస్తున్నారు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖైదీ 2 షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఓకేనా, బాయ్.